పెట్టుకుని నా మనస్సు మనస్సులో లేదు, వణుకొస్తోంది నాకు. సంజయుడు నన్ను నోటికొచ్చినట్టు తిట్టాడు, నా వల్లే ఈ కౌరవ పాండవులకు యుద్ధం వచ్చిందట, నేను జూదం ఆపలేదట, నేనేం చేద్దును, నేను గుడ్డాన్ని, నా మాట వాడు వినడు, అయినా నన్ను తిట్టిపోయాడు. పైగా అక్కడ ఇంకా చాలా జరిగాయని అవన్నీ రేపు చెబుతానని అన్నాడు. ఆ చాలా జరిగింది ఏమిటో తెలియక నాకు వణుకొస్తోంది. నా కొడుకులు బతుకుతారంటావా, యుద్ధం ఆగుతుందంటావా, అసలు యుద్ధం అంటూ వస్తే నా కుమారులకి వాళ్ళకి మధ్యలో ఎవరు విజయం పొందుతారో తెలియడం లేదు, అందుకే నాకు నిద్ర పట్టడంలా. నువ్వు మంచి మాటలతో, నీ హితోక్తులతో, హితోపదేశంతో నా మనస్సుకి శాంతి కలిగించు అనగానే విదురుడు అన్నాడు, నీకు నిద్ర పట్టట్లేదా? నిద్ర ఎవరికి పట్టదో తెలుసా? నీకు పట్టట్లేదంటే నీకు ఇందులో ఏమైనా లక్షణం ఉందేమో అని ముందే కాస్త దెప్పడంతో మొదలెట్టాడు. బలవంతుడు పై నెత్తిన బలహీనుడు. ఎవడన్నా బలవంతుడు మన మీదకి దండయాత్రకు వస్తే బలవంతుడితో తగాదా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా బలహీనుడికి నిద్ర పట్టదు. వాడు బలవంతుడు తంతాడేమో అని భయం కదా, వాడి దగ్గర డబ్బు ఉంది, బలం ఉంది, వాడు తంతాడు అనే భయం ఉన్నప్పుడు బలహీనుడికి నిద్ర పట్టదు. అలా నువ్వు ఎవరైనా బలవంతుడితో తగాదా పెట్టుకున్నావా? ఈయనకి పాండవులతో తగాదా వస్తుందని తెలుసు, అయినా ఏమంటాడనమాట, చెప్పకుండానే చెప్పడం. బలవంతుడు పై నెత్తిన బలహీనుడు, ధనము కోలు పడిన ఎతడు. బాగా కష్టపడి డబ్బు సంపాదించాక డబ్బంతా పోయిందనుకోండి, ఇక వాడికి నిద్ర పడుతుంది. అయ్యో బాబోయ్, ఎన్నేళ్ళు కష్టపడి దాచుకున్నాను బాబోయ్, ఆ చిట్ ఫండ్ వాడి దగ్గర వేశాను, అది చీట్ ఫండ్ అని ఇప్పుడు తెలిసింది అని అక్కడి నుంచి వాడు నిద్ర పట్టదు. ఉట్టుట్టి బ్యాంకుల్లో దాచుకుంటే ఆ మధ్యన బ్యాంకుల్లో ఎత్తుకుపోలా పాపం. ఆ ఉట్టుట్టి బ్యాంకులో పదిహేను లక్షలు దాచారట. వాడేమో ఎక్క సంవత్సరానికి పాతిక రూపాయలు ఇస్తానన్నట్టు ఏకంగా, అదేదో పా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎవడన్నా ఇస్తాడు అసలు వడ్డీ. పోయిన తర్వాత వాళ్ళు ఏడుస్తారండి. అలాంటి వాళ్ళని చూశాను అన్నమాట. వాళ్ళు నా దగ్గరకు వచ్చి, గురువు గారండి పది లక్షలు దాచామండి, పిల్ల పెళ్లికని దాచామండి, బోల్డ్ వడ్డీ వస్తుంది అనుకున్నామండి, వడ్డీ కాదు మొత్తం బుడ్డీ పోయిందండి అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటే ఆ డబ్బు బయటికి రావడానికి ఏదైనా మంత్రం చెప్పండి, ఏదైనా విధానం చెప్పండి అని పాపం వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ఎంత జాలి వస్తుందోనండి. అసలు ఎందుకు చేస్తారు ఆ పాపిష్టాళ్ళు? ఎవడో దాచుకున్నాడు, అంత మోసం చేసే వాళ్ళు డబ్బులు ఆగేయాలా? ఈ ఎందుకు ఈ చిట్ ఫండ్లు, ఈ దరిద్రం అనకూడదు, కానీ ధర్మముగా చెయ్యాలి, లేదా మాట్లాడుకూరుకోవాలి.
సనాతనం సనూతనం సదా.